హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో గత టెట్లో వచ్చినటువంటి తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో ఫస్ట్ క్వశ్చన్, చేయకుము కాని కార్యము పాయకుము మరిన్ శుభం భవని భోజనమున్ జేయకుము రిపు గృహంబున గూయకు మొరు మనసు నొచ్చు గూతకుమార. పై పద్యంలో కవి ఎవరి ఇంట భోజనం చేయవద్దు అని అన్నారు? కవి ఎవరి ఇంట భోజనం చేయవద్దు అన్నారు అంటే ఆప్షన్ 3 శత్రువుల ఇంట. రిపు గృహంబున అంటే రిపువు అంటే శత్రువు. So option 3 correct answer. Next question, పై పద్యంలో అవని అనగా అర్థం ఏమిటి? అవని అనగా భూమి. So option 1 correct answer. Next question, ఆధునిక కవిత్వ ప్రక్రియలో ఎన్నో కవితా రూపాలు వచ్చాయి. ముత్యాల సరాలు, వచన కవిత, హైకులు ఇలా ఎన్నో కవితా రూపాలు చూస్తాం. సజీవమైన కవిత్వం కాలానికి అనుగుణంగా తన రూపాన్ని తానే ఎంచుకుంటుంది. హైకుల తర్వాత వచ్చిన కొత్త రూపం నానీలు. నానీలలో 4 పాదాలు ఉంటాయి. క్రింది వాటిలో ఆధునిక కవితా రూపాలు కానివి ఏవి? ఆన్సర్ is option 3 కావ్యాలు. ఆధునిక కవితా రూపాలు కానివి కావ్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, సజీవ కవిత్వం అనేది? సజీవ కవిత్వం అనేది కాలానుగుణంగా మారుతుంది. So option 2 correct answer. Next question, Enugu Lakshmana కవి ఈ శతాబ్దానికి చెందినవారు? ఆన్సర్ ఆప్షన్ 2 18వ శతాబ్దం. నెక్స్ట్ క్వశ్చన్, పినాకపాణి అను పదానికి అర్థం? ఆన్సర్ ఆప్షన్ 3 శివుడు. నెక్స్ట్ క్వశ్చన్, దహనుడు పదానికి పర్యాయ పదాలు. దహనుడు అనే పదానికి పర్యాయ పదాలు ఆప్షన్ 1 అగ్నిదేవుడు, అనలం. నెక్స్ట్ క్వశ్చన్, కారు పదానికి ప్రకృతి. కారు అనే పదానికి ప్రకృతి ఆప్షన్ 3 కాలం. కాలం అనేది ప్రకృతి, కారు అనేది వికృతి. నెక్స్ట్ క్వశ్చన్, దివి అనే పదానికి నానార్థాలు. ఆన్సర్ ఆప్షన్ 1 స్వర్గం, ఆకాశం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో జాతీయం కానిది ఏది? ఇందులో జాతీయం కానిది ఆప్షన్ 3 తల్లి తండ్రి. అన్యం పుణ్యం, కల్లా కపటం, ఈడు జోడు ఈ మూడు కూడా జాతీయాలు.
నెక్స్ట్ క్వశ్చన్, మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు. ఈ పొడుపు కథ ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 4 చెట్టు. మా ఊరెద్దు మీ ఊరికి పోదు, మీ ఊరెద్దు మా ఊరికి రాదు అనే పొడుపు కథకు ఆన్సరు ఆప్షన్ 4 చెట్టు. నెక్స్ట్ క్వశ్చన్, నామవాచక గుణాలను తెలియజేసే పదాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2 విశేషణాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో భూతకాలానికి ఉదాహరణ. భూతకాలం అంటే జరిగిపోయిన కాలం. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ 1 చదివాడు. చదివాడు అనేది భూతకాలం. నెక్స్ట్ క్వశ్చన్, సరయూ నది తీరమందు కోసల దేశం ఉంది. ఈ వాక్యంలో ఏ విభక్తి ఉన్నది? ఫ్రెండ్స్, ఇందులో తీరమందు, ఇందులో అందు అనేటువంటి విభక్తి ఉంది. ఇది సప్తమి విభక్తి. So option 3 correct answer. Next question, స్వల్ప విరామ చిహ్నం ఏది? స్వల్ప విరామ చిహ్నం comma. So option 2 correct answer. Next question, నిత్య బహువచనానికి ఉదాహరణ. ఇందులో నిత్య బహువచనానికి ఉదాహరణ ఆప్షన్ 1 పెసలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వచ్చి చేరితే దానిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 సంయుక్తాక్షరం. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. అలా కాకుండా ఒక హల్లుకు వేరొక హల్లు ఒత్తుగా వస్తే దానిని సంయుక్తాక్షరం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ముక్కు సాయంతో పలికే అక్షరాలను ఇలా అంటారు. ఆన్సర్ ఆప్షన్ 4 అనునాసికాలు. నెక్స్ట్ క్వశ్చన్, రాముడతడు పదాన్ని విడదీయండి. ఈ పదాన్ని విడదీస్తే రాముడు ప్లస్ అతడు. సో ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, మహోదధి పదంలో ఉన్న సంధి ఏది? ఫ్రెండ్స్, దీనిని మనం మహా ప్లస్ ఉదధిగా విడదీస్తాము. సో ఇది గుణసంధి అవుతుంది. Option 2 correct answer. గుణసంధి యొక్క సూత్రము అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు ఏఓఆర్లు అనేవి వస్తాయి. ఇక్కడ హాలో ఆ ఉంది కాబట్టి అకారానికి ఊ అనేది పరమైంది కాబట్టి ఇక్కడ హో మహో అనేది వచ్చింది.
నెక్స్ట్ క్వశ్చన్, ముల్లోకాలు సమాసాన్ని గుర్తించండి. ముల్లోకాల్ని మనం విగ్రహవాక్యంగా రాస్తే 3 అను సంఖ్య గల లోకాలు అని రాయవలసి ఉంటుంది. సో ఇది ద్విగు సమాసం. Option 2 correct answer. Next question, నది పదంలో ఉన్న గణం ఏది? నా అనేది లఘు అవుతుంది, ది గుడి దీర్ఘం ఉంది కాబట్టి ఇది గురువు అవుతుంది. సో ఇందులో ఉన్నటువంటి గణం ఆప్షన్ 1 లగము. నెక్స్ట్ క్వశ్చన్, బావిలోకి తొంగి చూస్తే పాతాళం కనిపిస్తుంది. ఈ వాక్యంలో అలంకారం. దీనికి ఆన్సర్ ఆప్షన్ 1 అతిశయోక్తి అలంకారం. చిన్న విషయాన్నే చాలా పెద్దదిగా చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రియారహిత వాక్యానికి ఉదాహరణ. ఇందులో క్రియారహిత వాక్యం ఆప్షన్ 3 అతను మంచి ఆటగాడు. ఇందులో క్రియ లేదు కాబట్టి ఇది క్రియారహిత వాక్యం. నెక్స్ట్ క్వశ్చన్, మాతృభాష బోధన ప్రయోజనం కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 సృజనాత్మకత ఎదగకపోవడం. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వ విద్యా సలహా సంఘం ఏ సంవత్సరంలో ప్రతిపాదించారు? ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి ఆన్సర్ అయితే లేదు. 1935. సెంట్రల్ అడ్వైజరీ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ను స్థాపించినది 1935. నెక్స్ట్ క్వశ్చన్, బ్లూమ్స్ ప్రతిపాదించిన కృత్యాధార అభ్యసన విధానం ఎవరి కేంద్రీకృతంగా ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ 2 శిశు కేంద్ర విద్య. నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యా సంవత్సరంలో ప్రాథమికోన్నత పాఠశాల తప్పక పనిచేయవలసిన కనీస దినాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ 1 220 రోజులు. ఒక విద్యా సంవత్సరంలో ప్రాథమిక పాఠశాల తప్పకుండా 220 రోజులు పనిచేయాలి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో దృశ్య బోధనోపకరణం కానిది? Answer option 4 radio. Next question, క్రింది వానిలో మూల్యాంకన ప్రయోజనం కానిది ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ 3 ఆనందానుభూతి రసానుభూతిని పెంపొందించడం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.